ఏం ప్రాబ్లం ట్రై టు అండర్స్టాండ్ ఇక్కడ యూ టర్న్ తీసుకోవడానికి వీలు లేదు ఐ వాంట్ అలౌ యు సర్ అలౌ చేయబోనికి ఫ్లైఓవర్ నువ్వు గట్నా ఆ లేకపోతే నీ అయ్యా గట్టినా ఓ పొట్టియే బాయ్ ధర్తే చలొ టర్న్ తీసుకో సీదానే పోతాం వస్తావా హలో ఏయ్ చల్ నికల్ ఇట్లాంటివే మనం చెప్పేది ఉంటే చెడ్డీలు వేసుకుంటాను చెప్పు మార్గాల్ కోపంలో కూడా పోరి జకాసం చూడు మామా ఏ గది మన టైప్ కాదురా బాయ్ ఏదొస్తావా అరే మామ ఫోటో తీస్తుందిరా అవునా ఫేస్బుక్ లా పెట్టు మస్తు లైక్లు వస్తాయి పండగ చేసుకో సార్ మీరు వాళ్ళిద్దరిని ఎలాగైనా సేవ్ చేయాలి సార్ ప్లీజ్ ఇదిగోండి సార్ వాళ్ళ బండి నెంబర్ ఫోటో తీసి టాపిక్ నువ్వు ఎందుకు ఈ విషయంలో తలదూరుస్తున్నావు సార్ వాట్ ఆర్ యు సేయింగ్ సర్ ఆ ఫ్లైవర్ మీద యూ టర్న్ తీసుకున్న వాళ్ళందరినీ ఎవరో ప్లాన్ చేసి చంపేస్తున్నారు సార్ ఇప్పుడు నువ్వేమైనా పెద్ద డిటెక్టివ్ సేడివా ఇంతకు ముందే చెప్పాను కదా అనవసరమైన విషయాల్లో తల దూరిస్తే నీకే ప్రాబ్లం ఉంది నేనేం చేయలేదు సార్ వాళ్ళిద్దరూ నా మాట వినకుండా యూ టెన్ తీసుకొని వెళ్ళిపోయారు సార్ ప్లీజ్ సార్ మీరే వాళ్ళని సేవ్ చేయాలి సార్ ప్లీజ్ ఫ్లైఓవర్ మీద కూర్చోచ్చేవాళ్ళని వాళ్ళని చూస్తూ కూర్చోవడం మా పని కాదు గెట్ అవుట్ సో వెళ్ళి నీ ఫ్రెండ్ కస్టడ్ వైజ్ రచనా రష్నా కోపపడదు రష్నా మీ మంచి కోసం చెప్తున్నాను ఎంత ఈజీగా మీరు ఎలా తీసుకుంటున్నారు దే లైఫ్స్ ఆర్ ఇన్ డేంజర్ సో వాళ్ళకి ఏం అవుతుంది రచనా బిలీవ్ మీ సార్ మీ కళ్ళ ముందే ఆ లాయర్ జీప్ మీద పడి చనిపోయారుగా అది చూసి కూడా మీరు ఎలా మాట్లాడితే ఎలా సార్ ఐ ఆల్సో హావ్ టు ఫాలో మై సీనియర్ ఆర్డర్స్ రచనా అర్థం చేసుకో ఓకే సార్ మీ సీనియర్ ఆర్డర్స్ మీరు ఫాలో అవ్వండి కానీ రేపు వాళ్ళ ఇద్దరికి ఏదైనా అయితే నేను మాత్రం ఊరుకోను పోనీ త్రూ మీ బతుకు ఇలా డ్రక్స్ తీసుకుని శవన్ లో బతికే కట్టే దేంట్ వంద చూడండి రాజుగారు లేనా లే మళ్ళీ డ్రగ్స్ తీసుకుని ఆరా నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు కదరా సార్ వాడు వేరు చూపిస్తూ మనకేదో చెప్తున్నాడు సార్ మీకు ఏమైనా అర్థమైందా సార్ సార్ ఏ ప్లేస్ ఇది సేఫే కదా అది మన బేస్మెంట్లో ఉన్న పాత సార్ దిస్ నథింగ్ టు బరీ ది సేఫ్ ఆఫ్ ద ఈరోజు నైట్ వాళ్ళు అక్కడే ఉంటారు కుమార్ వెళ్ళి లైట్స్ ఆఫ్ చేయండి ఓకే సార్ అప్పుడు పడుకుంటారు

ఆ లాయర్ డెత్ కేస్లో ఎనీ ప్రోగ్రెస్ ఇంకా ఇన్వెస్టియూషన్ జరుగుతుంది తనకి చాలా అప్పులు ఉండేవి చాలా భయపడుతూ ఉండేవాడని చెప్పి తన వైఫ్ స్టేట్మెంట్ ఇచ్చింది ఆ యూటర్న్ తీసుకోవడానికి ఎంతమంది చనిపోవడానికి ఏదైనా సంబంధం ఉందా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా సార్ సార్ అర్జెంట్గా ఒకసారి సార్ మళ్ళీ ఏంది పట్టుకోలేదు సార్ విత్ ఉండమ్మా చూడండి సార్ పడిందాకా సడన్గా లేచి నిలబడ్డాడు అప్పటి నుంచి అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు నాకెందుకో భయంగా ఉంది ఏం చేయమంటారు సార్ అలాగేమార్ చేయండి అలాగే సార్ అండి సార్ ఉన్నారు వెళ్ళి కంట్రోల్ చేయి ఓకే సార్ త్వరగా సార్ ఏమిరా పిచ్చోళ్ళక కొడుతున్నాం అట్లా వండవేంద్రా రే రాజు నిన్నే అడిగేది లేరా రే రాజు లేరా సార్ వీళ్ళెందుకు కొట్టుకుంటున్నారు వద్దు మంచిగుండా చెప్తున్నా ¡Corta, corta! ¡Come! ¿Se oye en el motor సార్ ఇదంతా ఏం జరుగుతుంది నువ్వు ఇక్కడ చూస్తాను మీరేందుకు సార్ ఐట్ ఐషో ఎస్ సార్ ఏదో ఒక చేసి వెంటనే వాళ్ళు ఆపండి Damn it.